This is how our car condition is. Hello guys, welcome back to our channel Peny Peniel. Hope everyone is doing great. And today it's Saturday and time వచ్చేసరికి 4:30 దాటింది, 4:35 అవుతుంది. There is literally no time. Time is fleeting like anything. కళ్ళు మూసి తెరిచేలోపే 5 minutes అయిపోతుంది. So right now I'm heading to office. Bike issue అయితే ఫిక్స్ అయిపోయింది, లైక్ I said yesterday. ఓరి దేవుడా, ఇవాళ ఎందుకు ఇట్లున్నాయి వెహికల్స్? ఈరోజు అయితే ఇక్కడ చాలా ట్రాఫిక్ ఉంది, ఎందుకో ఏమో మరి. డబుల్ ప్లాస్టర్ ఇక్కడ సైడ్కి మౌంట్ హెల్మెట్కి తగిలించినా అది సరిగ్గా ఆగట్లేదు, ఊరికే కింద పడిపోతుంది. దానికి ఏదన్నా చేయాలి, ఏం చేద్దాం? ఇక్కడ పోలీసులు కూడా ఉన్నారు ఈరోజు. ఇలా Valentine's Day కదా, I forgot about that. అంతా నడిపిస్తున్నట్టున్నారు. Go bro, why you waiting? అది సంగతి. ఇలా Valentine's Day కదా, మొత్తం సందడి సందడి జరుగుతున్నట్టుంది. అసలు సందడి చూడండి ఎట్లుందో. బైక్లో అయితే ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది. ఏమైంది అని అంటే సెన్సార్ అనేది ఒకటి ఉంటుంది అన్నట్టు, sensor fault, throttle response TPS sensor ఉంటుందంట. ఆ TPS sensor అనేది రిసెట్ చేసారు వాళ్ళు. ఆ వాల్యూస్ అవి ఇవి కొంచెం మరి ఏమైందో తెలియదు, దానివల్లనే ఈ ఫ్యూయల్ ఇష్యూ అండ్ ఈ యాక్సలరేటర్ దానికదే ఇచ్చుకోవడము అదైతే ఇప్పుడు క్లియర్ అయిపోయింది. బైక్ అయితే ఏం ప్రాబ్లం లేకుండా నడుస్తుంది, వాళ్ళు చెప్పిర్రు అదే ఇష్యూ అని చెప్పి. సో దానికి ఇక్కడ మిస్డయాగ్నోస్ అయిపోయింది కూకట్పల్లి షోరూంలో. దానివల్ల నేను మళ్ళీ హబ్సిగూడకు వెళ్ళమన్నారు. హబ్సిగూడ నుంచి వాళ్ళు ఫ్యూయల్ పంప్ చేంజ్ చేసినామని అన్నారు. టెక్నీషియన్స్ అట్లున్నారు. ఫీనిక్స్ షోరూంలో వాళ్ళు బాగా చేసారు. నిన్న వెంటనే హైటెక్ సిటీకి వస్తున్నా, హైటెక్ సిటీకి రాంగ రాగానే ఇట్లా సేమ్ ఇంకా జర్కింగ్ మూమెంట్ స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా బండి ఇంకా స్టార్ట్ కాదు, యాక్సలరేటర్ ఎంత ఇచ్చినా కానీ ఇంకా అది పోవట్లేదు ముందటికి. ట్రాఫిక్ కూడా బాగుండే నిన్న. సో ఇంకా ఇంకా గుంజుకుంటూ గుంజుకుంటూ ఫోర్స్ఫుల్గా షోరూమ్ వరకు తీసుకెళ్ళిన. షోరూమ్ వరకు తీసుకెళ్తే ఆయన మండే రావాలి, పార్కింగ్కి స్పేస్ లేదని అన్నాడు. మండేనా? మండే ఎట్లా? ప్లస్ బైక్ అసలు ఇక్కడ నుంచి పోవడానికి కూడా లేదు అని చెప్తే అది ఆగిపోతుంది అని చెప్తే ఆయన కిందికి వెళ్ళని చెప్పిండు. కిందికి వెళ్ళి వాళ్ళకి చెప్తేనేమో వాళ్ళు కార్డ్ ఇవ్వాలి, జాబ్ కార్డ్ రాస్తేనే మేము చేస్తాం ఏదైనా అని అంటే, మళ్ళీ పైకి వెళ్ళి అతన్ని అడిగిన జాబ్ కార్డ్ ఉంటేనే చేస్తారంట వాళ్ళు అని అంటే ఆయన ఏమన్నాడు, ఇంకా కింద లావణ్య మేడం అని ఉంటుంది, ఆమె దగ్గరికి పోయి రాపించుకపో అని అన్నాడు. ఆమె దగ్గరికి వెళ్ళిన ఆమెకు చెప్పిన ఇట్లా బైక్లో ఇట్లా పెట్రోల్ అయిపోయినట్టు మధ్యలోనే ఆగిపోతుంది అని చెప్తే ఆమె బైక్ ఎప్పుడు తీసుకున్నారు, ఎంత టైం అయింది అని అంటే 3 months అవుతుంది తీసుకొని కొత్త బైక్ అని అంటే బైక్ ఏదైనా అడిగింది. ఇంకా బయటకు వచ్చి ఆమెకు చూపించిన ఇదే అని చెప్పి ఆమె అప్పుడు ఇంకా వేరే వాళ్ళని పిలిపించి ఇదేంటో ప్రాబ్లం చెక్ చెప్పి అని అంటే ఆయన అప్పుడు కంప్యూటర్లో ఇక్కడ రైట్ సైడ్ టూల్ బాక్స్ కాకుండా లెఫ్ట్ సైడ్ టూల్ బాక్స్ కాకుండా ఇంకొకటి ఉంటుంది. సో అందులో ఒక కేబుల్ లాంటిది ఉంది, పిన్స్ లెక్క ఉన్నది. ఆ కేబుల్ అనేది తీసేసి సిస్టమ్కి కనెక్ట్ చేసిండు. ఏమైందో తెలియదు అని కంప్యూటర్కి కనెక్ట్ చేసి అది ఫిక్స్ చేసినా అని అన్నాడు. అదేంటి అని అంటే టీపీఎస్ రీసెట్ చేసినా అని అన్నాడు. అది అసలు చాలా చిన్న ఇష్యూ, అసలు ఎంత టైం కూడా తీసుకోలేదు, జస్ట్ 2 minutes అట్లా పట్టింది అంతే. అని మొత్తం అన్ని మోడల్ వర్జన్ అవి ఇవి అందులో సెట్ చేసి అని జస్ట్ ఇంకా అప్డేట్ అప్డేట్ అని క్లిక్ చేసిండు. క్లిక్ చేసినా నో అప్డేట్ ఫౌండ్ అని వచ్చింది. లాస్ట్కి ప్రాబ్లం ఏంటంటే, ప్రాబ్లం ఏం లేదు, నేను ఫిక్స్ చేసేసిన, ఇప్పుడు వెళ్ళిపోవచ్చు అని అన్నాడు. అప్పటి నుంచి నాకు ఇంకా ఇమ్మీడియట్గా నాకు ఇంకా తెలిసిపోయింది థ్రాటిల్ రెస్పాన్స్, యాక్సలరేటర్ రెస్పాన్స్ అసలు బాగా నాకు ఇంకా ముందు ఎట్లుండేనో కొన్నప్పుడు అట్లాంటి ఫీల్ వచ్చింది. ఇంకా అప్పుడు అర్థమైంది ఇప్పుడు బైక్ కంప్లీట్గా సెట్ అయిపోయిందని చెప్పి. ఈ రోజు నేను మార్నింగ్ లేచిన పునుగులు తిన్నా, చాలా రోజులు అవుతుంది పునుగులు తినక, 3 to 4 weeks అవుతుందేమో, టైం అయితే చాలానే అవుతుంది. మార్నింగ్ పునుగులు తినేసిన తర్వాత మళ్ళీ నేను పడుకున్నా. అసలు మొత్తం దినమంతా పడుకునుడే అయిపోతుంది. నిన్న పడుకున్నా, ఇవాళ పడుకున్నా, అసలు ప్రొడక్టివ్గా యూజ్ చేసుకోవట్లేదు చెప్పాలంటే. సో యూజ్ చేసుకోవాలి ప్రొడక్టివ్గా. దాని తర్వాత ముఖ్యమైన విషయం ఏంటి అని అంటే రేపు ఖచ్చితంగా చర్చ్కి అటెండ్ కావాలి. సో లాస్ట్ వీక్స్ అని అంటే ఎగ్జామ్స్ అని అదని బైక్ ఇష్యూ అని పోలేదు, కానీ రేపైతే ఖచ్చితంగా వెళ్ళాలి. అసలు న్యూ ఇయర్ స్టార్ట్ అయిన నుంచి నేను చర్చికి అయితే పోలేదు. అంటే అక్కడ వెళ్ళినా మా ఇంటి దగ్గర, కానీ ఇక్కడ వెళ్ళలేదు. ఇప్పటి నుంచి అయితే రెగ్యులర్గా పోవాలి. సో నిన్న ఈ ఫ్లైఓవర్ కింది నుంచి స్టార్ట్ అయింది జర్కింగ్ మూమెంట్స్. ఫీనిక్స్ షోరూమ్ ఇక్కడనే ఉంటుంది అన్నట్టు. వీళ్ళు కొంచెం ఇంకా నాలెడ్జబుల్ ఉన్నారు, మంచిగా అన్ని తెలుసు అన్నట్టుగానే ఉన్నారు. అందుకే ఇంకా ఇక్కడ వీళ్ళకి ఇచ్చేసిన. అక్కడ మెక్డొనాల్డ్స్ ఉంది కదా, అక్కడనే ఉంటుంది. వోల్వోకి కూడా వీలెటర్ పోయింది, అంత పెద్ద కార్లకు కూడా అట్లా పోతుందా? ఈరోజు ఇంకా అందరు ఫెస్టివల్ మంచిగా జరుపుకుంటున్నట్టున్నారు. అసలు ఈ సాటర్డేస్ అంటే ఇట్లా ఉండద్దు, మొత్తం వెహికల్స్ దగ్గర దగ్గర ఉన్నాయి. హీరో ఫీనిక్స్ ఇది యాక్చువల్లీ ఇది షోరూమ్, వాళ్ళ సర్వీస్ ఆ సైడ్ ఉంటుంది. అక్కడ స్టార్ బక్స్ అనే మెక్డొనాల్డ్స్ ఉంది కదా, ఈ పారడైజ్ ఉంది కదా, అక్కడ నుంచి కిందికి వెళ్ళాలి. ఇక్కడ నుంచి ఇక్కడ ఎంట్రీ అని ఉంది కదా, అక్కడ నుంచి కిందికి వెళ్ళాలి. కిందికి వెళ్తే లోపల కింద నాకు తెలిసి లెవెల్ 1 లెవెల్ 2నో ఫస్ట్ లెవెల్ అనుకుంటా. వాళ్ళు కొంచెం ఇంకా అంతా తెలిసినట్టుగా ఉన్నారు. రెస్పాన్స్ అయితే షోరూమ్ వాళ్ళది కొంచెం బాగా లేదు. వెహికల్స్ ఉన్నాయి. ఆ లావణ్య మ్యామ్ ఎవరైతే ఉన్నారో ఆమె పట్టించుకున్నది మంచిగా ప్రాబ్లమ్ని, చెప్పి చూడండి ఈ ప్రాబ్లం ఏంటో అని చెప్పి వాళ్ళు కూడా ఇన్స్టెంట్గానే చెక్ చేశారు. కానీ స్టార్టింగ్లో అయితే అక్కడ ఎవరైతే స్టార్టింగ్లో ఉన్నారో ఆ ప్రాబ్లం ఏంటిదో అని అడుగుతారు చూడు, వాళ్ళు అయితే సరిగ్గా రెస్పాన్స్ ఇవ్వలేదు. సో అక్కడ కొంచెం ఇబ్బంది అయింది. అండ్ ఇప్పుడు మిడ్ ఎగ్జామ్స్ కూడా అయిపోయినాయి కాబట్టి నేను డైలీ వ్లాగ్స్ రీసెంట్గా అప్లోడ్ చేయలేదు. ఎందుకు అని అంటే అసలు కంటెంట్ లేదు పెట్టడానికి, డైలీ అదే రొటీన్ ఉంటుంది. సో నేను కూడా ఇంకా సరిగ్గా రికార్డ్ చేయలేను రోజు ఏమేమి జరుగుతుందని చెప్పి. ఇంకేమైనా డిఫరెంట్గా ట్రై చేయడానికి ఉంటే చూస్తాను, I try my best. Maybe ఏమన్నా డిఫరెంట్గా ఇంట్లో ఉంటుందని చెప్పి. నేను యూట్యూబ్లో కూడా సెర్చ్ చేసిన, మరి ఇంకా యూట్యూబ్లో సెర్చ్ చేసినా కానీ నాకు ఎక్కడ వీడియోస్ అనిపించలేదు స్ప్లెండర్కి అసలు ఇట్లా ఎందుకు అవుతుంది, ప్రాపర్ వీడియోనైతే లేదు. మోడల్ అవి ఇవి సెలెక్ట్ చేసి ఆయన అన్నీ ఇంకా అప్డేట్ ఏమన్నా ఉందా అని అప్డేట్ కొట్టి no updates found, no updates found అని చూపించింది. ఇక్కడ ఎల్లో కలర్ ల్యాంబోర్గిని వెళ్తుంది చూడండి, ఆల్రెడీ వెళ్ళిపోయింది ఎల్లో కలర్ ల్యాంబోర్గిని. ఇక్కడనైతే ట్రాఫిక్ లేదు హైటెక్ సిటీలో. టైం అయితే 4:48 అవుతుంది. ఇంకా we have 10 minutes. నిన్ననే లేట్ అయిపోయింది. లక్కీలీ ఇంకా నాకు నిన్న ప్రాబ్లం అయితే ఫాస్ట్గా సాల్వ్ అయిపోయింది. అసలు అంటే ఆఫీస్కి లేట్ అయింది 20 to 25 minutes అట్లా, బట్ ప్రాబ్లం అయితే సాల్వ్ అయిపోయింది. నేను మళ్ళీ ఇంకా తిరగడం అది ఇది ఏం లేకుండా ఇంకా ఎగ్జాక్ట్గా అది ఇంకా షోరూమ్ దగ్గరనే ఇంకా ఆగిపోవడం అనేది అది ఇంకొక మంచి విషయం అని చెప్పుకోవాలి. ఇంకా వేరే ఎక్కడన్నా ఆగితే నేను యాక్చువల్లీ ఏమనుకున్నా, షోరూంలో బైక్ ఇచ్చేద్దాము, బైక్ ఇచ్చేసి ర్యాపిడో ఏదైనా బుక్ చేసుకుని ఆఫీస్కి వెళ్ళి అక్కడనే పడుకునేసి మళ్ళీ రేపు మార్నింగ్ రావచ్చు బస్ కన్నా దేనికన్నా అని అనుకున్నా. కానీ ఇంకా అక్కడనే అయిపోయింది. అసలు అది పెట్టి చేసేంత వరకు 2 to 3 minutes కూడా పట్టలేదు ఆయన కంప్యూటర్కి కనెక్ట్ చేసేంత వరకు. ఇంకా డిస్కషన్ అంటే టైం పట్టింది. ఈ ప్రాసెస్ ఆయన చేసింది అయితే జస్ట్ ఒక 2 to 3 minutes పని అంతే. ఇందులో ఈ బ్రేక్ సౌండ్ ఉంది. బ్రేక్ ఎట్లా అని అంటే కర్ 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 అనుకుంటా సౌండ్ వస్తుంది బ్రేక్ వేసినప్పుడల్లా. అది ఎంత ఇరిటేటింగ్ నాయిస్ ఉందంటే ఆ బ్రేక్ వేస్తే ఇంకా మిగతా వాళ్ళందరూ రోడ్ పైన మనల్ని చూస్తారు, అంత ఇరిటేటింగ్ సౌండ్ వస్తుంది. సో బైక్ కూడా 3083 కిలోమీటర్స్ ఉంది. దీన్ని కూడా ఇప్పుడు సర్వీసింగ్కి ఇవ్వాలి. వీక్ ఆఫ్స్ వచ్చినప్పుడు ఇప్పుడు ట్యూస్డే రోజు మరి ఎప్పుడైనా ఇవ్వాలి. ఇంకా కూకట్పల్లిలో ఇద్దామా లేదంటే ఎక్కడ ఇద్దామో ఇంకా నేను ఏం డిసైడ్ చేసుకోలే. కూకట్పల్లి అంటే ఈజీ పికప్ చేసుకోవచ్చు. ఇక్కడ ఫీనిక్స్ షోరూమ్ అని అంటే మళ్ళీ ఇంకా ర్యాపిడో ఏదైనా బుక్ చేసుకొని రావాల్సి ఉంటుంది. ఈ కూకట్పల్లి వాళ్ళు నేను లాస్ట్ టైం వాళ్ళకు అక్కడ ఇచ్చినప్పుడు ముంగట ఎయిర్ పంప్ చేసినప్పుడు ఒకటి బ్లాక్ కలర్ క్యాప్ ఉంటుంది కదా, అది తీసేసిర్రు. దానివల్ల డిఫరెన్స్ ఉంది. ఎయిర్ బాల్స్ కి అక్కడ ఒకటి క్యాప్ లాంటిది ఇస్తున్నారు కదా, లాస్ట్ టైం చూపించినప్పుడు రియర్ టైర్ కి ఉంది, ఫ్రంట్ టైర్ కి లేదు. కానీ డిఫరెన్స్ అయితే ఒక 2 to 3 points difference ఉంది ఎయిర్ లో. అది ఉంటేనే ఇంకా ఎయిర్ మనకు కొంచెము ఎక్కువసేపు ఆగుతుంది అన్నట్టు. అది కూడా వేయించాలి. ఇక్కడ పెడల్ ఉంది కదా, పెడల్ యాక్చువల్లీ అప్పుడు కింద పడినప్పుడు అది కొంచెం మిస్ప్లేస్ అయింది. దాన్ని ఇంతవరకు ఎవరు షోరూమ్ వాళ్ళు కూడా ముట్టలేరు. ఇంకా వాళ్ళకి చెప్దాం అనుకున్నా వాళ్ళు సరిగా పట్టించుకోలేరు. ఫస్ట్ థింగ్ నాకు లాస్ట్ ఒక ఈ బైక్ కొనక ముందు కూడా బైక్ విషయంలో చాలా ఇష్యూస్ వచ్చినాయి. ఇష్యూస్ అంటే చాలా ఇష్యూస్ అంటే చాలా ఇష్యూస్. నేను కొంచెం బాగా ఇబ్బంది పడాల్సి వచ్చింది అప్పుడు. నాకు టైం సరిగ్గా మేనేజ్ చేసుకోలేక మా మామయ్య బైక్ రిపేర్ చేపిస్తూ అయినా కానీ ఇంకా అది దానికి ఖర్చు ఎక్కువ అయినా కానీ ఇంకా నేను బయట రిపేర్ చేయించి దాని ప్రాబ్లం ఏం లేకుండా చేసిన.
ఆ బైక్ నేను ప్రస్తుతం అయితే ఇంకా మా మామయ్యకి సబ్మిట్ చేసేసిన, నేనైతే వాడట్లేదు. బట్ ఎక్స్పెన్సెస్ అయితే చాలా అయినాయి. నేను ఈ బైక్ తీసుకున్నా, ఆ బైక్ కూడా రిపేర్ చేయించిన. సో నేను ఇంతకు ముందే ఒక మంచి బైక్ కొనుక్కొని ఉండాల్సింది. ఆ బైక్ పర్వాలేదు బాగానే ఉంటుందని అనుకున్నా, కానీ ఆ బైక్ అసలు అది బాగాలేదు. అసలు మెయింటెనెన్స్ అంటేనే ఇంకా మనము పెట్టాలి. మరి అది ఓన్లీ ఆ బైక్ అయినా ఇంకా మిగతా బైక్ కూడా ఉందా నాకైతే తెలియదు. 4:54 అవుతుంది టైం అయితే. ఆఫీస్కి ఇంకా ఫటాఫట్ పోవాలి. ఫటాఫట్ అంటే స్పీడ్ కాదు. నేను ఈరోజు కుల్లా ఉంది కదా మొత్తం రోడ్ అంతా, అంటే ఇక్కడ అక్కడ ట్రాఫిక్ ఉండే, ఇక్కడ కొంచెం కుల్లా ఉంది కాబట్టి I'm pulling the bike. Otherwise నేను పుల్ చెయ్య ఎక్కువ. బ్రేక్ రెస్పాన్స్ చూడండి, నేను ఫ్రంట్ బ్రేక్ ఏం యూజ్ చేయలేను, రియర్ బ్రేకే యూజ్ చేసిన. Response is good except that sound. ఆ సౌండ్ అయితే ఇప్పుడు రావట్లేదు, కొంచెం వస్తుంది. ఈరోజు ఫ్లో ఎట్లుంటుందో తెలియదు. నిన్ననైతే ఫ్లో విపరీతంగా ఉండే. ఫస్ట్ 1.5 hour వరకు ఓకేనే ఉంటుంది. బట్ ఇంకా తర్వాత అసలు కాంటాక్ట్ల మీద కాంటాక్ట్లు, కాంటాక్ట్ల మీద కాంటాక్ట్. బట్ ఇంకా మనకి ఇంకా మనం ఈ పని చేస్తున్నాం, ఇంకా చెయ్యాలి. ఇంకా slides through any gaps, that's the benefit, but we should not annoy other people much. Bro, you can directly go to the left, right? ఈ కార్స్ లో ఇక్కడ కార్లు అన్ని ఎందుకు ఉంటాయనంటే అందరూ ఇక్కడ కార్లనే వస్తారు. అంటే ఇక్కడ చూడండి కార్లు ఎంతమంది ఉన్నారు, ఒక్కరే. ఈ కార్లో ఒక్కరే, ప్రతి కార్స్లలో ఒక్కరే ఒక్కరే ఉంటాయి. అప్పుడు ఇంకెన్ని కార్స్ అయిపోతాయి. వీళ్ళందరూ ఆఫీస్కి వచ్చేటోళ్ళు ఒక్కొక్కరు వస్తారు కదా, వాళ్ళకి ఇంకా కన్వీనియంట్. ఇంకా కన్వీనియంట్ అంటే వాళ్ళకి కొంచెం ఇంకా కొంచెం వాళ్ళకు పే అది ఇది వాళ్ళ పొజిషన్ అవి అన్నీ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇంకా వాళ్ళు కార్లనే వస్తారు. ప్లస్ వాళ్ళకు మేబీ నాకు తెలిసి లాగిన్ స్టాంప్ అదేది ఉండదు అనుకుంటా, నాకు తెలిసి ఉంటుంది ఇన్ the sense that మా లెక్క ఉండదు. This is what I call as conflict area. ఇక్కడ చూడండి అన్ని వెహికల్స్ చిందర వందరం. ఈ కార్ చూడండి, ఈ కార్ చూడండి, అసలు ఇష్టం వచ్చినట్టు రైట్ లెఫ్ట్ రైట్ లెఫ్ట్ వాళ్ళ ఇష్టం. ఇంకా ఈ ఏరియా అంతా స్కై స్క్రేపర్స్ బిల్డింగ్స్ ఉంటాయి ఇక్కడ అంతా. ఇంక ఇదంతా ఇంకా రిచ్ పీపుల్ ఏరియా. ఇంకొక 2-3 ఇయర్స్ అయిపోతే ఇక్కడ కూడా ఇంకా ఫుల్ ట్రాఫిక్ అయిపోతుందని నేను అనుకుంటున్నా. ప్రస్తుతానికైతే ఈ ఏరియాలో పెరుగుతుంది నేను గమనించింది అయితే. ఇక్కడ పెద్ద పెద్ద బిల్డింగ్స్ అయినాయి, ఇక్కడ చాలా ఖాళీ బిల్డింగ్స్ కూడా ఉంటాయి. ప్లస్ వాటి ప్రైజెస్ కూడా ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, కోకాపేట అంటేనే తెలుసు ప్రైజెస్ ఎట్లుంటాయి. కోకాపేట విలేజ్ అక్కడ ఉంటది, దీని వెనకాల ఉంటది బిల్డింగ్స్ కి అంటే కొంచెం వెనకాల ఉంటది. ఆ విలేజ్ ఇంకా నార్మల్ గా ఎట్లుంటారో అన్ని వేరే ఏరియాస్, కొంచెం విలేజ్ టైపే ఉంటది అది. ఇంత పాష్ ఉండదు అక్కడ. నేను మేబీ ఒక 2-3 టైమ్స్ పోయిన అటు సైడ్. ఎక్కువ పెద్దగా కూడా ఉండదు విలేజ్. ఈ పొల్యూషన్ చాలా డేంజరస్.
చాలా అంటే చాలా డేంజరస్. అందుకే ఇంకా ఓవర్టేక్ చేయాల్సి వచ్చింది. అది గలీజ్ వస్తుంది అంత స్మెల్. గలీజ్ అని అంటే అసలు మనకి ఇంకా హెల్త్ బాగా ఖరాబ్ అయిపోతుంది ఆ స్మెల్ లోపలికి తీసేసుకుంటే, ఆ ఎయిర్ మొత్తం లోపలికి తీసేసుకుంటే. ప్లస్ ఎట్లా పోతుందో చూడండి. పొల్యూషన్ అంటే వాడు దారుణంగా పొల్యూట్ చేస్తున్నాడు. Let's take our ID card. Just say anything. See, you hear that sound? That's the sound what I was talking about. ఈరోజు ఎక్కువ రావట్లేదు. That's the sound. ఇంకా లౌడ్ వస్తుండే అప్పుడప్పుడు, ఇలా ఎందుకో రావట్లేదు మరి. బైక్ అయితే there should be a person sitting here in general, but today he is not there. So that's it.